అలాగే సార్, వెళ్ళొస్తాం సార్.
నమస్తే.
సార్, రాజ్యసభ సీటు రాకపోయినా లోక్సభ బై ఎలక్షన్లో మీకు ఎంపీ సీట్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
రాజ్యసభ సీటు పోగొట్టిన వాడు దొరకలేదన్న బాధ నాకుంది. నన్ను కొట్టిన ప్లాన్ నాశనం చేసిన వాడు నాకు దొరకాలి.
డాడీ డాడీ పర్సనల్గా మాట్లాడాలి.
సరే, నువ్వు వెళ్ళు. ఆలోచించద్దమ్మా, నువ్వు ఏం కావాలన్నా అడిగే. ఇవాళ నేను హ్యాపీగా ఉన్నాను. మీ డాడీ ఎంపీ కాబోతున్నాడు. నీ కోరికేమిటో చెప్పు.
డాడీ, నేను సూర్యం అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను. పిన్నికి కూడా చెప్పాను. అతనికి ఆస్తి లేదు, చాలా పేదవాడు.
అలాగే, ఇప్పుడే వెళ్ళి అతన్ని తీసుకురా.
Thank you daddy. పిన్ని, పిన్ని, డాడీ ఒప్పుకున్నారు.
సార్, అమ్మాయి ఎవరినో ప్రేమించిందంటే ఇంటికి తీసుకురమ్మంటారండి సార్?
నేను పిలిస్తే తలుపు చాటు నుంచి సమాధానం చెప్పే నా కూతురు ఇవాళ ఎదురుగా నిలబడి ప్రేమించానని చెప్పిందంటే ఆ ధైర్యం దాంది కాదురా, వాడిదే. వాడిని నేను చూడాలి.
ఆపండి.
మీ లవ్ సక్సెస్ అయింది కదా, మమ్మల్ని ఎంజాయ్ చేయనివరా?
మా పెళ్లికి మా నాన్న ఒప్పుకుంటారో లేదో అని భయపడ్డాను. మొత్తానికి ఏ మూడ్లో ఉన్నారో ఒప్పుకున్నారు. సూర్యాన్ని తీసుకురమ్మన్నారు. డాడీ ముందైనా కాస్త డీసెంట్ గా.
Don't worry Madhu, నన్ను చూడగానే మీ నాన్న ఫేస్ ఎలా వెలిగిపోతుందో నాకు తెలుసుగా.
మా డాడీ నువ్వు చూడలేదు కదా, అలా ఎలా చెప్తున్నా?
Face value.
నువ్వు ఇక్కడ ఇలాగే నాతో కబుర్లు చెప్తూ ఉండు, అక్కడ సత్తిగాడేమో మా డాడీ మనసు పూర్తిగా విరిచేస్తాడు. నువ్వు తొందరగా రా.
యా.
ఏ డాడీ,
ఓ సరే, నాలుగు డబ్బులున్నదానం అనుకున్నాను కానీ నాలుగు అంతస్తులు ఉన్నదానం అనుకోలేదు.
అయితే ఇప్పుడు నా ప్రేమను వద్దనుకుంటావా?
నాకు నువ్వు కావాలి కానీ నీ వెనకున్న ఐశ్వర్యం వద్దు.
Thanks.
నమస్కారం అండి.
ఒక్కడు ఒక్కడు ఒకడే సూర్యం, చిక్కడు దొరకడు అతడే సూర్యం, ఎక్కడికెళితే అక్కడ సూర్యం, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు సూర్యం.
పెద్దవారు నన్ను చూసి మీరు లేచి నిలబడడం మర్యాద కాదు, కూర్చోండి.
నా కూతురు కోరుకున్నవాడివి, ఈ ఇంటికే అల్లుడవుదాం అనుకున్న వాడివి కదా, ఆ మాత్రం మర్యాద ఇవ్వకపోతే ఎలా? కూర్చో. ఏం చదువుకున్నావు
డాడీ?
చెప్పు.
ఎంపీసీ సిఈసి.
అంటే?
ఎంపీసీ అంటే మంచి పనులు చేయడం, సిఈసి అంటే చెడుని ఎదిరించి చిత్త కొట్టడం.
ఓ, ఈ క్వాలిఫికేషన్స్ చూసేనా మా అమ్మాయి నిన్ను ప్రేమించింది?
ఈ ప్రశ్నకు మీ అమ్మాయి సమాధానం చెప్తేనే బాగుంటుంది.
అవును డాడీ, అతని ధైర్యం చూసి.
ఆ ధైర్యంతోనే నువ్వు వీధిలో ఎవరిని పడితే వాళ్ళని కొడతావా?
ఎవరిని పడితే వాడిని కొట్టనండోయ్, ఎవడు రాంగ్ రూట్లో వస్తే వాడిని కొడతా. అది కూడా మధులత పర్మిషన్ ఇస్తేనే.
అదేంటి?
కళ్ళ ముందు ఏది జరిగినా వెంటనే మధుకు ఫోన్ చేస్తాను. అది మంచో చెడు తను డిసైడ్ చేస్తుంది కదు మధు.
ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకోవడం కూడా చేతకాని వాడికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయమంటావు?
<laughs> స్టీరింగ్ ఆడవాళ్ళ చేతుల్లో ఉంటేనే మగాడు బండి సేఫ్గా వెళ్తుంది అంకుల్.
అంటే తను చెప్తే ఏ పనైనా చేస్తావా?
చేస్తాను.
ఏయ్, వీళ్ళు అంతేనయ్యా, నేనేం చెప్తే అది చేస్తా. సపోజ్ ఈ కుర్రాన్ని గేట్ దాటినవు మాకండ్రా అన్నాను అనుకో, ఏమవుతుంది?
<laughs> ఇంటి కూడు తిన్నవాడు నీటుగా కొడతాడు, జైలు కూడు తిన్నవాడిని కదా నాటుగా కొడతాడు. మళ్ళీ మీకు హాస్పిటల్ ఖర్చులు అవుతాయి, తర్వాత చెక్ల మీద సంతకం పెట్టాలి.
డాడీ,
ఆ తమాషకమ్మా, నువ్వే చెప్పావుగా అతని ధైర్యం చూసి ప్రేమించానని. ఆ ధైర్యాన్ని టెస్ట్ చేస్తున్నాను. కుర్రాడు నాకు నచ్చాడు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ కలుద్దాం, వెళ్ళు.
అలాగే would be uncle.
thanks daddy.
Sati, వీడే నన్ను కొట్టింది. ఇన్నాళ్ళు వాణ్ణి ప్రాణాలతో తెమ్మన్నాను, ఇప్పుడు నాకు వాడి డెడ్ బాడీ కావాలి.
Surya!
వెళ్ళి నరకండి.
మీ నాన్నని మళ్ళీ కొట్టడం నాకు ఇష్టం లేదు. రా.
ఏయ్, ఏమైంది సూర్యం?
వెనకని మీ బాయలు తరుముకొస్తున్నారు. ఇదిగో మధుని తీసుకెళ్ళి జాగ్రత్త.
అలాగే పద.
ఏ తేడా, అటు తీసుకెళ్ళు.
అలాగే నన్ను చూసి నేర్చుకో ఎలా పరిగెత్తాలో. రాయ్ రండి రా, రండి రండి రండి.
ఇది తీసుకో, ఇది తీసుకో.
కరెక్ట్, కరెక్ట్. ఇప్పుడు రండి రా.
కత్తులు కత్తులు కత్తులమ్మా కత్తులు బాబు కత్తులు కత్తులు.
నెమ్మదిగా పరిగెత్తావా? పరిగెత్తలేకపోతున్నా. తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు. ఈ కత్తి వేసియా. రండి రా దొంగ చచ్చినోళ్ళ. నా మీద ఆడపిల్ల మీద కదరా.
నువ్వు
నేను వస్తానే, నువ్వు దూకు. అసలే ఆడపిల్లవు, చాలా జాగ్రత్తగా చూసి దూకమ్మా.
సర్లే.
నాలాంటి వాళ్ళ దగ్గర ఇవి ప్రాక్టీస్ చేయాలి. దూకు దూకు.
ఓకే.
మొత్తం దిగింది.
సూర్యం వచ్చావా? సూర్యం నెమ్మదిగా సూర్యం, అసలే ప్రాబ్లంగా ఉంది సూర్యం. ఆగు సూర్యం, సూర్యం ఎటు సూర్యం.
అంకుల్
ఏంటి?
ఇక్కడున్నాడు.
ఒకనాడు మీకు బర్త్డే కేక్ ఇచ్చినందుకు మా ప్రాణాలు కాపాడారు.